Good afternoon, welcome to Doctors Time. వేగంగా మారుతున్న కాలం, కాలంతో పాటు ప్రయాణం, ఉరుకుల పరుగుల జీవితం. మనమేం తింటున్నామో ఎలా ఉంటున్నామో పట్టించుకోకుండా కాలంతో పోటీ పడుతున్నాం. వెరసి కొత్త రోగాలకు ఊతమివ్వటం. ప్రస్తుతం ఈ మధ్య కాలంలో కొంతమంది వారికి తెలియకుండానే ఒక విచిత్రమైన వ్యాధి బారిన పడుతున్నారు. అదే irritable bowel syndrome. దీనికి తోడు అల్సర్స్, జీర్ణకోశ సమస్యలు కూడా అధికమవుతున్నాయి. IBSకు ప్రధాన కారణాలేంటి? అలాగే జీవనశైలితో సమస్యలు వస్తాయా? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలను హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ అర్చన గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు 04023310 680 and 716. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు IBS అంటే ఏంటి, రీజన్స్?
hello. IBS అంటే irritable bowel syndrome అంటూ ఉంటాము మెడికల్గా చెప్పాలి అంటే. సో దీనిలో ఏంటంటే బేసిక్గా మనకి ఈ జీర్ణ వ్యవస్థకి సంబంధించినటువంటి గ్యాస్ట్రిక్ ఇష్యూస్, లైక్ అంటే మనకి stomach at the same time intestines అంటే పొట్ట భాగము, తర్వాత మనకి పేగులు కూడా రెండు ఎఫెక్ట్ అవ్వడమే మనకి IBSలో ఉండే మేజర్గా అంటే పెథలాజికల్గా తీసుకునే కండిషన్ అని చెప్తా ఉంటాం. సో ఎందువల్ల ఈ మధ్య కాలంలో IBS cases ఎక్కువ అవుతున్నాయంటే, సో బేసికలీ ఒక kind of an auto immune disorder అని చెప్తా ఉంటాము. సో అంటే ఎక్కువ రోజులుగా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ నుంచి సఫర్ అవుతున్న వాళ్ళు కానీ, వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ వీక్గా ఉండి బాడీకి ఎగెనెస్ట్గా ఈ స్టమక్ టిష్యూస్ అనేది ఎఫెక్ట్ అవ్వడం కానీ, ఈ యాసిడ్ పెప్టిక్ డిజార్డర్స్ అనేది ఎక్కువ రోజులుగా ఉండటం వల్ల కానీ, ఎనీ అదర్ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్తో సఫర్ అవుతున్నా కూడా మనకి ఇది వచ్చే అవకాశం ఎక్కువ మోతాదులో ఉంటా ఉంటుంది. సో ఈ కండిషన్లో ఏంటంటే అసలు మనం ఏ రకంగా IBS ఉంది అని నిర్ధారిస్తాము, ఏ లక్షణాల్ని బేస్ చేసుకొని మనం IBS అంటాము అంటే, బేసికలీ మనకి ఇందులో 2-3 రకాలైన మేజర్ సిమ్టమ్స్ అనేది ఉంటా ఉంటుంది. ఒకటి ఏంటంటే ఎక్కువగా కాన్స్టిపేషన్, మలబద్ధక సమస్య అనేది ఎక్కువ రోజులుగా ఉండటం, which is followed by the diarrhoea, అంటే లూజ్ మోషన్స్ అవుతూ ఉండటం. అంటే ఎంత లూజ్ మోషన్ అవుతుంది అంటే తిన్న వెంటనే కూడా వాళ్ళు they have to rush to the toilet అన్నంత ఇమీడియట్గా అర్జెన్సీ ఫర్ the stool అనేది కూడా ఉంటూ ఉంటుంది. అలా ఒక 1 వీక్ డయేరియా వస్తుంది, మళ్ళీ 1 వీక్ కాన్స్టిపేషన్, మళ్ళీ డయేరియా, మళ్ళీ కాన్స్టిపేషన్ రావటం, అండ్ మ్యూకస్ రావటం, మ్యూకస్ డిశ్చార్జ్ అనేది ఉండటం, దానివల్ల అది వైట్ వైట్గా అనిపించటం, దానివల్ల బ్లోటింగ్ ఉండటం, గ్యాస్ లీక్ అవుతున్నట్టుగా ఫ్లాచులెన్స్, బర్బ్స్ రావటం, ఇవన్నీ కూడా మనకి మెయిన్ సిమ్టమ్స్ IBS అని చెప్తా ఉంటామండి.
ఓకే అండి, ఫస్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు.
యా,
జీవీ రెడ్డి, ప్రకాశం జిల్లా నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్కారం మేడం, నా పేరు జీవి రెడ్డి.
చెప్పండి జీవి రెడ్డి గారు.
మేడం, అన్నం తిన్నామంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చింది మేడం, ఏమన్నా ప్రాబ్లం ఉందా?
అన్నం తిన్న వెంటనే గ్యాస్ట్రిక్ వస్తుంది అంటే it's a gastritis అండి. అంటే కొంచెం ఫుడ్ తీసుకున్నా కూడా స్టమక్ ఫిల్ అయిపోయినట్టుగా అనిపించటం, మళ్ళీ తినాలనిపించకపోవటం, అంటే మీ ఏజ్కి తగ్గట్టుగా ఎంత ఆహారం అయితే మీ బాడీకి అవసరం అవుతుందో దానికన్నా తక్కువ మోతాదులో తిన్నా కూడా కడుపు టైట్గా అయిపోవడం, బ్లోటింగ్ ఉండడము, అంటే పొట్ట ఉబ్బత్తుగా ఉండటము, తర్వాత at the same time gas అనేది పైనుంచి బర్బ్స్ రూపంలో కానీ ఎరెక్టేషన్స్, పుల్ల తేనెపుల్లాగా రావటం, which is అది సవర్ ఎరెక్టేషన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ అది నార్మలైజ్ అయిపోవటము, లేదు ఫ్లాచులెన్స్ రావటం, ఇలాంటి కండిషన్స్ మనకి గ్యాస్ట్రైటిస్లో ఉంటుంది. మీరు ఆహారం తీసుకునే టైం అనేది మార్చండి. అంటే అరౌండ్ మార్నింగ్ 8 to 9 బిట్వీన్లో breakfast, 1 to 2, 2:30 మధ్యలో lunch, 7:30 to 8 or 7 to 8 in between dinner తీసుకోండి. ఒక మీల్కి ఇంకో మీల్కి మరీ ఎక్కువ గ్యాప్ లేకుండా ఏదో ఒకటి, అంటే మైల్డ్ డైట్ అయినా, ఈవెన్ సలాడ్స్ కావచ్చు, డ్రై ఫ్రూట్స్ కావచ్చు, ఏదైనా ఫ్రూట్ కావచ్చు, ఇలా మార్చి మార్చి కొంచెం కొంచెంగా తింటూ ఉంటే మనకి మళ్ళీ ఈ గ్యాసెస్, అంటే ఫుడ్తో ఫిల్ అవ్వాల్సింది గ్యాస్తో ఫిల్ అవ్వటం వల్ల మనకి యాసిడ్ సెక్రీషన్స్ ఎక్కువైపోయి కడుపు బ్లోటింగ్ అవ్వడం ఉంటుంది. సో it's gastritis అండి. కొంచెం వాటర్ అంటే వాటర్ కూడా ఇంటేక్ పెంచుతూ ఉండండి. And non vegetarian spices, masala తగ్గించండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. ఆనంద్ భీమవరం నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అమ్మా, ఇంచుమించు 15 సంవత్సరాల నుంచి వస్తుందమ్మా.
ఓకే.
నైట్ టైం నిద్ర పట్టదండి. కొంచెం బాగా ఇరిటేషన్ ఉంటుందండి. ఈ మధ్యకాలంలో కొంచెం మోషన్ కొంచెం బాగానే అవుతుందమ్మా. అయితే దానికి సొల్యూషన్ ఏంటనేది మీకు ఫోన్ చేశానమ్మా.
సొల్యూషన్ అంటే ప్రాపర్గా మీకు 15 ఇయర్స్ నుంచి ఉంది, ఏదో ఒక మెడికేషన్ వాడుతూనే ఉండుండొచ్చు. ఒకవేళ మీరు హోమియో అనేది ట్రై చేయకపోతే కనుక ఒక 1-2 మంత్స్ వాడి చూడండి. అంటే మీకు ఈ 15 ఇయర్స్లో ఉన్న ఇష్యూ మీకు 1-2 మంత్స్లో కొంత సూతనింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందండి. ఖచ్చితంగా ఎనీ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, ఎనీ అంటే ఈ కడుపుకి సంబంధించిన బాధలు ఉన్నవాళ్ళు వాటర్ కన్జంప్షన్ వాళ్ళ బిఎంఐకి తగ్గట్టుగా తీసుకోవాలి. టైం టు టైం ఫుడ్ అనేది తీసుకోవాలి. అంటే లేట్ నైట్స్లో తీసుకోవటం, లేకపోతే ఒక మీల్కి ఇంకో మీల్కి చాలా దూరం పెట్టడం, అంటే ఎక్కువ గ్యాప్ ఇవ్వటము, తినేటప్పుడు ఒకేసారి ఎక్కువ మోతాదులో తినటము, అంటే 100%కి 100% తినటము, అంటే ఒక 50-60% తిని ఆపకుండా ఎక్కువగా తినటం, అండ్ బాగా ఇష్టమైన ఫుడ్ ఇంకా ఎక్కువ మోతాదులో తినటం, నాన్ వెజ్ అనేది ఎక్కువగా తీసుకునేటప్పుడు కానీ, మసాలా ఫుడ్ ఎక్కువ తీసుకున్నా, బయట ఫుడ్ ఏమైనా తీసుకున్నా, ఇట్లా టూర్స్ అండ్ ట్రావెల్స్కి వెళ్ళేటప్పుడు కూడా కొంత బయట ఫుడ్ అంటే తీసుకునేటప్పుడు కూడా ఈ ఇష్యూ అనేది పెరుగుతూ ఉంటుంది. అండ్ మోషన్ అనేది ప్రాపర్గా ఉందా లేదా చూసుకుని దానికి తగ్గట్టుగా ఫైబర్ ఫుడ్ తీసుకుంటూ ఉండండి. ఎక్కువగా మీరు ఒకవేళ డయాబెటిక్ కాకపోతే అన్ని రకాలైన సీజనల్ ఫ్రూట్స్ అనేది తీసుకోవచ్చు. ఎందుకంటే ఫ్రూట్స్లో మనకి ఎక్కువగా ఫైబర్ రిచ్ ఉండేది బనానా కావచ్చు, యాపిల్ కావచ్చు, సిట్రిక్ ఫ్రూట్స్ కావచ్చు, ఈవెన్ మస్క్ మిలన్ కావచ్చు, వాటర్ మిలన్ కావచ్చు, జామకాయ కావచ్చు, which is a very high rich in fibre అండి. అది రెగ్యులర్గా ఏదో ఒక ఫ్రూట్ ఉండేటట్టుగా చూసుకోండి. Water minimum 3 to 3.5 litres తీసుకోండి. లేట్ నైట్ అంటే మరీ 7:30, 8 లోపలే మ్యాక్సిమం కంప్లీట్ చేయండి. కానీ 10కి 11కి తినడం అనేది చాలా వరకు తగ్గించండి. 6, 6:30 లోపల మీరు ఎంత వాటర్ తీసుకోగలుగుతారో అంత తీసుకోండి. ఆ తర్వాత మరీ దాహం వేస్తేనే వాటర్ అనేది తీసుకోండి. ఇలా మార్పులు చేసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ కానీ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేస్తే ప్రాపర్ మెడికేషన్ అనేది అవసరం లేకుండా తగ్గుతుంది. అప్పటికి తగ్గకపోతే ఒకసారి హోమియో ట్రై చేయండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. మేరీ ప్రొద్దుటూరు నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
Madam good afternoon madam.
గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మా, చెప్పండి.
మేడం, మా తమ్ముడికి 3 ఇయర్స్ మేడం, చిన్న బాబు మా తమ్ముడు.
హ్మ్. హ్మ్.
మా తమ్ముడికి హాస్పిటల్ వెళ్తే కడుపు నొప్పి అని వాడు ఏడుస్తుంటే వాడికి స్కాన్ చేసి లోపల పొక్కుల్లాగా పేగుకొచ్చింది అని అన్నారు మేడం.
హ్మ్.
వాడు ఏం తినట్లేదు, తాగట్లేదు, లిక్విడ్స్ కానీ ఏం సలాడ్ కానీ ఏం తీసుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
మోషన్ ప్రాబ్లం అని ఒక 2-3 డేస్ ఇరిటేషన్. సేమ్ ప్రాబ్లం మా సిస్టర్ కూడా అలానే వచ్చింది లాస్ట్ టైం.
హ్మ్. హ్మ్.
ఇలా అని పిల్లలు మళ్ళీ కురుకురేలు, బిస్కెట్స్, చాక్లెట్స్ ఇట్లా బయట జంక్ ఫుడ్ అనేది అవాయిడ్ చేసాం, పూర్తిగా చేసాం. కానీ ఈ ప్రాబ్లం ఇద్దరిలో ఎందుకు ఇట్లా రిపిటేషన్ వస్తుందో అర్థం కావట్లేదు మేడం మాకు. మీరేమైనా మాకు సజెషన్ ఇస్తారా?
ఒక్కసారి అంటే కడుపు స్కానింగ్ ఒక్కటే సరిపోదమ్మా. అంటే ఈ పేగుల్లో కానీ పుండ్లు వచ్చాయా లేదా అని తెలుసుకోవడానికి ఒక్కొక్కసారి స్కానింగ్ అనేది కరెక్ట్గా రిపోర్ట్ అనేది ఇవ్వదు. కాబట్టి మీరు ఎండోస్కోపీ చేయించండి. అప్పర్ జిఐ ఎండోస్కోపీ అని ఉంటుంది. దానిలో మీకు అంటే ప్రాపర్గా 100% మనకి యాక్యురేట్గా రిజల్ట్స్ అనేది ఉంటుంది. సో దానిలో క్లియర్గా తెలుస్తుంది, అంటే ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉందా, ఇరోజన్స్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా హర్నియా ఏమైనా ఉందా, ఎందువల్ల అలా అయిందా అనేది ఎండోస్కోపీ చేశాక క్లియర్ కట్గా తెలుస్తుంది. సో అప్పర్ జిఐ ఎండోస్కోపీ తీసి దగ్గరలోని హోమియోకేర్ ఇంటర్నేషనల్ బ్రాంచ్కి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. బాబుని కూడా తీసుకెళ్ళండి. 3 years అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా పేషెంట్ అయితే వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. సో అంతకు ముందు ఏమేమి మెడికేషన్స్ వాడుతున్నారు, ఏంటి, ఇప్పుడు ఏ మెడికేషన్ ఏమైనా వాడుతున్నారు అనేది చెప్తే దానికి తగ్గట్టుగా ఎలాంటి గ్యాస్ట్రిక్ ఇష్యూస్కైనా కూడా హోమియోలో మీకు మంచి పరిష్కారం అయితే ఉంటుంది. ఫస్ట్ మీరు క్లినిక్కి వెళ్ళే కంటే ముందు ఒకసారి ఎండోస్కోపీ చేయించండి అమ్మా. ఇట్లా ట్యూబ్ వేసి చేస్తారు పైనుంచి కెమెరా పంపి. సో దానిలో మనకి క్లియర్ కట్గా అర్థమవుతుంది.
ఓకే, మెయిన్ అంటే జనరల్గా IBS అంటే మొదట్లో గుర్తిస్తే తగ్గించుకోవచ్చా, లేదంటే సిమ్టమ్స్ మొదటికి తర్వాత సేమ్ ఉంటాయా?
యా. సిమ్టమ్స్ ఇనిషియల్గా కొంత తక్కువ మోతాదులోనే ఉంటుంది. అంటే ఎప్పుడో ఒకసారి మలబద్ధకం రావటము, ఎప్పుడో ఒకసారి లూజ్ మోషన్ అవ్వటం అనేది ఉంటుంది. కడుపు బ్లోటింగ్, గ్యాస్, ఫ్లాచులెన్స్ కానీ, కడుపులో నొప్పి కానీ, మజిల్ క్రాంప్స్, స్టమక్ క్రాంప్స్ ఇవన్నీ కూడా. రాను రాను దీన్ని నెగ్లెక్ట్ చేస్తే, అంటే అవగాహన లేకపోవడం వల్లనో లేకపోతే ఉన్నా కూడా కొంతమంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సిమ్టమాటికలీ అప్పటికప్పుడు మందు వేసుకోవటము, డాక్టర్ సలహా లేకుండా ప్రాపర్గా మెడిసిన్స్ అనేది వాడటం వల్ల కూడా ఇది ఇంకా సివియారిటీకి పెరిగిపోయి, అంటే రోజుకి కూడా ఒక 10 నుంచి 15 లూజ్ మోషన్స్ అవ్వటం, దానివల్ల టోటల్గా బాడీలో ఎలక్ట్రోలైట్స్ పడిపోవడం, సో పేషెంట్ చాలా వరకు బరువు అనేది లాస్ అవ్వటము, అట్ the same time ఏది తిన్నా కూడా నాజియా సెన్సేషన్, వామిటింగ్ సెన్సేషన్ రావటము, టోటల్గా ఎలక్ట్రోలైట్స్ పడిపోతే మళ్ళీ కాన్షియస్ అనేది పోవడం, అంటే అన్కాన్షియస్లోకి వెళ్ళటము, ఇవన్నీ కూడా కాంప్లికేషన్ స్టేజ్ అండి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఇనీషియల్గానే గుర్తించాలి. అంటే ఒక హెల్దీ పర్సన్ మోషన్ అనేది 1 or 2 times వెళ్ళడం అది హెల్దీగా వెళ్ళినట్టు. If it is crossing like 4 to 5 times వెళ్తున్నారు, ఎస్పెషల్లీ తిన్న తర్వాత వెళ్తున్నారు అంటే మాత్రం 90% ఆఫ్ the కేసెస్లో IBS ఉండే అవకాశాలు ఎక్కువగా కేసెస్లో ఉంటుంది. సో అలాంటి కండిషన్స్ని మనం ఒకసారి ప్రాపర్ మనకి ఎండోస్కోపీ కానీ లేకపోతే అదర్ ఇన్వెస్టిగేషన్స్ కూడా ఉంటాయి. లేదు మీ యొక్క హిస్టరీ, మెడికల్ హిస్టరీ చూసిన తర్వాత కూడా క్లియర్గా అర్థమవుతుంది అది IBS ఇంకా ఏమైనా అదర్ ఇష్యూ ఉందా అనేది. సో దానికి తగ్గట్టుగా ప్రాపర్ కన్సల్టెంట్ని కలిసి నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్గా మెడిసిన్స్ అనేది వాడితే దీనికి ఇనీషియల్ స్టేజ్ నుంచి కూడా మీకు ట్రీట్మెంట్ అనేది బాడీ కరెక్ట్గా అజం అవుతుంది కాబట్టి మాకు పూర్తిగా తగ్గే అవకాశం అనేది ఉంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, విజయ్ కుమార్ హైదరాబాద్ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
Good afternoon madam.
Good Afternoon అండి, చెప్పండి మీ సమస్యను చెప్పండి.
Yeah, good.
మేడం కొంచెం తినగానే టైట్ అయిపోతుంది. వాటర్ కొంచెం తాగంగానే మనకు టాయిలెట్స్ కూడా కొంచెం టైట్ అయిపోయి బాగా ఇబ్బంది అనిపిస్తుంది. వాకింగ్ కూడా చేస్తున్నాను మార్నింగ్.
ఓకే. Yeah, చెప్పా.
కొంచెం ఆకలి వేస్తుంది, కొంచెం తినగానే టైట్ అయిపోతుంది మేడం.
అంటే ఫుడ్డుని ఒకేసారి పెంచకుండా కొంచెం కొంచెంగా పెంచండి. నేను ఇంతకుముందు కాలర్స్తో చెప్పినట్టుగానే ఒక మీల్కి ఇంకొక మీల్కి మినిమంగా ఒక 4 అవర్స్ అట్లా గ్యాప్ ఇవ్వండి. ఆ మీల్లో ఏమన్నా ఆకలి వేస్తేనే ఏదైనా లైట్గా స్నాక్ లాగా హెల్దీ స్నాక్ అనేది తీసుకోండి. వాటర్ కూడా ఒకేసారి లీటర్లు లీటర్లు కాకుండా కొంచెం కొంచెం ఒక హాఫ్ లీటర్ ఎట్ స్ట్రెచ్ తీసుకోవటం. మార్నింగ్ లేవ్వంగానే డైరెక్ట్గా కాఫీ టీలని కాకుండా ఒక 1 to 2 glasses of lukewarm water తీసుకోవటం వల్ల ఏదైనా యాసిడ్ సెక్రీషన్స్ ఉన్నా కూడా క్లియర్ ఆఫ్ అవుతుంది. ఆ తర్వాత మీరు మరీ అలవాటు ఉంటేనే టీ కాఫీల జోలికి వెళ్ళండి. లేదు అంటే ఈ రోజుల్లో చాలా వరకు అది తగ్గించుకుంటే చాలా వరకు బెటర్ ఉంటుంది. అట్ the same time తర్వాత నేను చెప్పినట్టుగా 8 to 9 in బిట్వీన్లో బ్రేక్ఫాస్ట్ చేయటము, అది కూడా చాలా అంటే హెవీగా కాకుండా మోడరేట్గా ఒక 70 to 80% tummy fill అయ్యేటట్టుగా చూసుకోవటం. ఒకవేళ మీరు అది కూడా తినలేకపోతున్నారు అంటే కొంచెం కొంచెంగా పెంచండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక 3 ఇడ్లీస్ తింటున్నారు అంటే మేక్ it 3.5 ఒక రోజులో, తర్వాత 4, అట్లా మెల్లమెల్లగా కొంచెం కొంచెంగా పెంచుతూ ఉండండి. అలా తీసుకుంటే దాదాపుగా ఇంటెస్టైన్స్కి కూడా అది అలవాటు అవుతుంది కాబట్టి మీకు ఒకేసారి తిన్నా కూడా బ్లోటింగ్ కానీ లేకపోతే ఇట్లా అబ్డామినల్ డిస్టెన్షన్ కానీ అనేది ఉండదు. But main thing for any gastric ఇష్యూస్కి నిద్ర సరిగా ఉండాలి, స్ట్రెస్ ఫ్యాక్టర్స్ అనేది లేకుండా ఉండాలి, ప్రాపర్ ఎక్సర్సైజ్ అనేది ఉండాలి. ఒక గంట 2 గంటలు కూర్చుంటే లెగిసి 10 నిమిషాలు వేసి నడవటము, వాటర్ అనేది frequent sips of water intake అనేది కంపల్సరీగా ఉంటే దీనికి పెద్దగా మెడికేషన్ అనేది ఏమీ అవసరం ఉండదండి. యా,
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, జగదీష్ ఒరిస్సా నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, నాకు 2 ఇయర్స్గా IBS వచ్చింది. ఫస్ట్ నాకు హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ వచ్చింది మేడం. దాని తర్వాత హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ నేను యాంటీబయాటిక్ కోర్స్ 14 డేస్ తీసుకున్నాను. దానివల్ల నాకు ఆటోమేటిక్గా IBS convert అయింది మేడం. 2 ఇయర్స్గా ఇబ్బంది పడుతున్న ఈ IBSకి సొల్యూషన్ లేదు మేడం. ఇప్పుడు 2 ఇయర్స్లో నేను అరౌండ్ 24 kgs తగ్గిపోయాను మేడం. ఎవ్రీ మంత్ 1 kg లెక్క తగ్గుతూ వస్తున్నాను. ఇప్పటికీ సొల్యూషన్ అనేది ఫైండ్ చేయలేకపోతున్నాను.
Okay. Yeah! IBS 2 years నుంచి ఉంది. అంటే యావరేజ్‌గా మంత్లీ మీరు ఒక 1 కిలో తగ్గుతున్నారు. సో, ఐబీఎస్‌ని నెగ్లెక్ట్ చేయొద్దు అండి. మీరు మామూలుగా ఇప్పుడు అదర్ సిస్టమ్ ఆఫ్ మెడికేషన్స్‌లో వైసలాన్స్ అని, హెచ్సిక్యూస్ అని, ఇస్బగోల్ అని ఇలా వేరే వేరే మెడికేషన్స్ అనేది అకార్డింగ్ టు మీ సిమ్టమ్స్ ఇస్తూ ఉంటారు. సో, అలా రెగ్యులర్‌గా వాడటం వల్ల వ్యాధి అనేది ప్రోగ్రెస్ అవుతూనే ఉంటుంది. సిమ్టమాటికల్లీ మాత్రమే మీరు కంట్రోల్లో ఉంటారు. అయినా కూడా మీకు వెయిట్ లాస్ అనేది ఉంటుంది కాబట్టి మీరు హోమియో వాడండి. హోమియో వాడితే మీకు వితిన్ 2 to 3 మంత్స్‌లోనే ఏదైతే every month weight loss reduction అనేది ఉందో అది ఆగిపోతుంది. For example if you are now we are around 50 ఉన్నారనుకోండి, అక్కడికి ఆగిపోతుంది వెయిట్ అనేది. వితిన్ 2 to 3 months of మెడికేషన్లో మెల్లమెల్లగా నెలకి కిలో, కిలోన్నర వరకు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకు పెరుగుతారు అంటే బేసిక్గా బాడీ మెటబాలిక్ రేట్ అనేది మనం పెంచడం జరుగుతుంది అండ్ మెటబాలిజం అనేది ఇంప్రూవ్ అవుతుంది. మీ ఇమ్యూన్ సిస్టమ్ లెవెల్ నుంచి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే తిన్న వెంటనే మోషన్స్ ఎక్కువ అవ్వటం కానీ, లేకపోతే మలబద్ధక సమస్య వల్ల కానీ, తిన్నది ఏదైతే బాడీ తీసుకోవట్లేదో అది కూడా ప్రాపర్గా హీల్ అవుతూ వస్తుంది. ఒకవేళ మీరు ఇప్పుడు చాలా రోజులుగా వేరే అదర్ కన్వెన్షనల్ ట్రీట్మెంట్స్ ఉంటే ఇమీడియట్గా ఆపాల్సిన అవసరం ఏం లేదు. దీంతో పాటుగా హోమియో కూడా ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ తీసుకొని వాడండి. వితిన్ 2 to 3 మంత్స్లో ఆ మెడికేషన్ కంప్లీట్గా ఆపేసి ఓన్లీ హోమియో మీద ఉన్నా కూడా మీకు 80 to 90% healing అనేది వితిన్ 1 to 2 ఇయర్స్లో జరుగుతుందండి. If neglected, ఒకవేళ అలానే చేస్తే మాత్రం ఇంకా వెయిట్ అనేది రిడక్షన్ అవ్వటము, దానివల్ల యాంగ్జైటీ, డిప్రెషన్స్ ఇవన్నీ రావటం, other complications of IBS will come together. కాబట్టి నెగ్లెక్ట్ చేయొద్దండి. ఒకసారి మీకు దగ్గరలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ బ్రాంచ్ ఉంటే కనుక గూగుల్లో సెర్చ్ చేయండి, ఒకసారి కాంటాక్ట్ అయ్యి దగ్గరలో ఉన్న బ్రాంచ్కి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి.
ఓకే, ఐబీఎస్కి సంబంధించి అంటే IBS ఉన్న వాళ్ళంటే ఫైబర్ ఒకటన్నా తినమన్నారు కదా, ఫ్రూట్ కన్నా ఆర్ ఎల్స్ ఏదైనా కానీ తినొచ్చా?
యా.
అంటే కాంప్లికేటెడ్ అయ్యే సిచ్యువేషన్లో కూడా తినొచ్చా?
అంటే తినాలి. ఇప్పుడు ఐబీఎస్లో ఏంటంటే బేసిక్గా ఏది తిన్నా కూడా బాడీ కరెక్ట్గా తీసుకోకపోవటం వల్ల కూడా ఈ లూజ్ మోషన్స్ లేకపోతే కాన్స్టిపేషన్ అవ్వడం జరుగుతుంది. అదే చెప్తున్నాను, దీనికి ఎంతవరకు అంటే హైజీన్ కండిషన్స్ మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్, స్ట్రెస్ లెవెల్స్ని మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్, స్లీప్ ప్యాటర్న్ ప్రాపర్గా ఉందా లేదా అనేది ఇంపార్టెంట్, అన్నెసెసరీ మెడికేషన్స్ అనేది వాడకుండా ప్రాపర్గా తినాల్సిన టైంలో ఎంత మోడరేట్గా వాళ్ళ బిఎంఐకి తగ్గట్టుగా ఫుడ్ తీసుకోవాలి, దానిలో ఎంత హెల్దీ ఫుడ్ తీసుకోవాలనే దాని బేస్ మీదనే IBS తగ్గుతుందా లేదా అనేది ఉంటుంది. నార్మల్గా IBS issues ఉన్న వాళ్ళు బేసికల్గా చాలా వరకు నాన్ వెజిటేరియన్ అనేది తగ్గించమని చెప్తూ ఉంటాం. తగ్గించడం కాదు, ఇనీషియల్ ట్రీట్మెంట్లో అయితే కంప్లీట్గా అవాయిడ్ చేసుకుంటేనే చాలా వరకు బెటర్గా తొందరగా మనకి రికవరీ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. At the same time masala కానీ, పులుపుకి సంబంధించినవి కానీ, ఎక్కువగా ఈ పచ్చళ్ళు కానీ, లేకపోతే ఆయిలీ స్టఫ్ కానీ ఇలాంటివి చాలా చాలా వరకు తగ్గించమని చెప్తాం. వెరీ బ్లాండ్ డైట్ అంటే మోడరేట్గా ఉప్పు కారం తోని నూనె చాలా వరకు తగ్గించుకొని ఫుడ్ అనేది తీసుకుంటూ ఉంటారు. మరీ పుల్లగా ఉన్నవి ఇలాంటివి కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. కాబట్టి IBS ఉన్న వాళ్ళు ఏంటంటే ఫైబర్ రిచ్ ఫుడ్ అనేది కంపల్సరీగా ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. కాబట్టి either in the form of leafy vegetables, లేకపోతే నట్స్ రూపంలో తీసుకోవచ్చు, లేదంటే ఫ్రూట్స్ రూపంలో తీసుకోవచ్చు. బట్ బాగా పుల్లగా ఉన్న ఫ్రూట్స్ లైక్ పైనాపిల్ కావచ్చు, లేకపోతే ఆరెంజెస్ బాగా పుల్లగా ఉన్నాయి మాత్రం చాలా వరకు తగ్గించుకుంటూ మోడరేట్గా ఏవైతే స్వీట్నర్స్ ఉంటుందో, అంటే న్యాచురల్ స్వీట్నర్స్ ఏదైతే ఉంటుందో అవి ప్రాపర్గా తీసుకుంటే దాదాపుగా దీన్ని కొంత వరకు తగ్గుముఖం చేసుకోవచ్చు. అది కూడా చాలా హెల్తీగా తీసుకోవాలి. ఏది పడితే అది రోడ్ సైడ్ ఫుడ్ అనేది తీసుకోవడం, దాన్ని ప్రాపర్గా వాష్ చేయకుండా తీసుకోవడం వల్ల కూడా మనకి ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, ఈ హెచ్ పైలోరీస్ కానీ viral infections in the stomach ఎక్కువైపోయి IBS issue కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి.
ఓకే, మరి గ్యాస్ట్రైటిస్ అంటే ఏంటి, వీటికి రీజన్స్ ఎలా ఉంటాయి ఒక్కొక్కరు?
యా, గ్యాస్ట్రైటిస్ అంటేనే ఇరోషన్స్ అనమాట. అంటే నార్మల్గా the lining of the gastric ఏదైతే ఉంటుందో ఆ లైనింగ్కి మనకి ఇన్ఫెక్షన్ రావడం and inflammation to the gastric mucosa, so which is called as a gastritis. So basically దీనిలో కూడా సేమ్ థింగ్, అంటే నార్మల్గా ఏదైనా అంటే దీనిలో అక్యూట్ ఉంటుంది, క్రానిక్ ఉంటుంది, ఇరోసివ్ గ్యాస్ట్రైటిస్, ఇట్లా non erosive gastritis and different types ఉంటాయి. సో అక్యూట్ గ్యాస్ట్రైటిస్ ఎందువల్ల అంటే ఏదైనా అప్పుడే ఎక్కువ చెప్పినా కదా masala, spices, non veg, undigested food ఎక్కువగా తీసుకోవటం వల్ల ఒక 1-2 డేస్ 3 డేస్ వరకు, మ్యాక్సిమం టు 1 వీక్ వరకు ఉంటూ ఉంటుంది. మళ్ళీ మనం ఆ ఎలిమెంట్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో అది రిమూవ్ చేసుకొని కొంత హెల్దీ లైఫ్ స్టైల్కి వచ్చిన తర్వాత గ్యాస్ట్రైటిస్ అనేది తగ్గిముఖం పడుతుంది. అదే if it is a chronic కండిషన్స్లో మనకి ఏంటంటే మోర్ దాన్ 2 months 3 months కూడా కంటిన్యూస్గా ఈ బ్లోటింగ్ ఉండడము, స్టమక్ కొంత తిన్నా కూడా ఫిల్ అయిపోవటము, డిస్టెన్షన్ ఆఫ్ అన్ అబ్డామిన్ ఉండటం, ఫ్లాచులెన్స్ రావడము, తర్వాత చెస్ట్ దగ్గర పట్టేసినట్టుగా ఉండటం, ఏది తిన్నా కూడా పైకి రిఫ్లెక్స్ లాగా రావటము, and at the same time eructations కూడా లైక్ అ సవర్ ఎరెక్టేషన్స్ రావటం, ఆ బర్ప్ తీసిన తర్వాత మనకి కొంత రిలీఫ్ అనేది కనిపించటం, ఆకలి అనేది చాలా వరకు తగ్గుముఖంగా ఉండటం, అంటే lack of appetite is one of the major factor in the gastritis. So అదొక మెయిన్ సిమ్టమ్గా తీసుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే ఆకలి అనేది తగ్గిపోతుందో అప్పటి నుంచి ప్రాపర్గా మనకి ఎందువల్ల తగ్గిందనేది చూసుకుంటే కనుక మళ్ళీ గ్యాస్ట్రైటిస్ వరకు వెళ్లకుండా, that chronic gastritis వరకు వెళ్లకుండా కూడా ఉంటుంది. దీనిలో ఒకవేళ ఇంకా నెగ్లెక్ట్ చేస్తూ పోతే will have an erosions in the gastric mucosa. దానిలో ఏంటంటే ఇరోషన్స్ అంటే చిన్న చిన్న పుండుల్లాగా మనకి అల్సర్స్ లాగా మనకి ఈ లైనింగ్ చుట్టూతా ఫామ్ అవ్వడం అనేది జరుగుతుంది. సో అప్పుడు ఏది తిన్నా కూడా, అంటే చిన్నగా మామూలుగా పెరుగన్నం తిన్నా కూడా will get some burning sensation in the stomach and same gastritis కావచ్చు, తర్వాత బ్లోటింగ్ ఉండటము, తర్వాత డిస్టెన్షన్ ఉండటము, మోషన్ అనేది సరిగా రాకపోవటము, ఇవన్నీ కూడా ఆకలి దాదాపుగా తగ్గిపోవటము, దానివల్ల వెయిట్ లాస్ అవ్వడం కూడా ఉంటూ ఉంటుంది. సో ఇవన్నీ ఏంటంటే మేజర్గా అంటే రాను రాను నెగ్లెక్ట్ చేస్తూ పోతే వచ్చే కాంప్లికేషన్స్ కింద కూడా చెప్తా ఉంటారండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, శ్రీనివాస్ మహేశ్వరం నుంచి.
యా,
మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి. హలో, చెప్పండి, మీ సమస్యను చెప్పండి.
హలో మేడం, నమస్తే మేడం.
చెప్పండి.
మాది గ్యాస్ట్రిక్ సమస్య.
గ్యాస్ట్రిక్ సమస్య, ఆకలి అవటం లేదు.
ఓకే.
అది మోషన్ కరెక్ట్ రావటం లేదు. 2 days 3 days time పడుతుంది మోషన్ కరెక్ట్ వస్తుంది, గట్టిగా వస్తుంది మేడం.
యా, ఇంతకుముందు కాలర్స్ కూడా అదే అడుగుతున్నారు, అదే చెప్పాను. వాటర్ అనేది మీ బిఎంఐకి తగ్గట్టుగా పెట్టుకోండి. At the same time morning లేవంగానే 1 to 2 glasses of lukewarm water తాగండి. వీలైనంత వరకు ఎక్సర్సైజ్ అంటే బాడీని మొబైల్గా ఉంచేటట్టుగా చూసుకోండి. అంటే మొబిలైజేషన్ is very important. అంటే యాక్టివ్గా ఉండేటట్టుగా చూసుకోండి, ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ. అట్ the same time తీసుకునే ఆహారం అనేది కొంచెం కొంచెంగా, అంటే ఆకలి వేసినప్పుడే ఫుడ్ అనేది ఒక 70 to 80% tummy fill అయ్యేటట్టుగా చూసుకోండి. హెవీగా ఒకేసారి తినకుండా, మళ్ళీ ఒక 12 గంటలు ఏం తినకుండా అనేది కాదు గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు. At the same time fibre content అనేది పెంచండి. ఎక్కువగా ఫ్యాటీ ఫుడ్ కానీ హై క్యాలరిక్ ఫుడ్ అనేది తగ్గిస్తూ సీజనల్గా వచ్చే లీఫీ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ రెగ్యులర్గా వెజెస్ కానీ ఇంక్లూడ్ చేసుకుంటే డెఫినెట్గా వితౌట్ మెడికేషన్ దీనికి చాలా వరకు తగ్గుముఖం అనేది ఉంటుంది. ఒకవేళ తగ్గకపోతే అప్పుడు మీకు ఎందువల్ల వస్తుంది అంటే ల్యాక్ ఆఫ్ స్లీపా, స్ట్రెస్సా, ఫుడ్ హ్యాబిట్సా, లేకపోతే బరువు వలన, బిఎంఐ వలన చూసుకొని ఆ ఎలిమెంట్ ఫ్యాక్టర్ని రిమూవ్ చేయండి. హెల్దీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోండి.
ఇప్పుడు జనరల్గా గ్యాస్ట్రిక్ పెయిన్కి హార్ట్ పెయిన్కి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు.
యా,
అంటే ఎందుకు అంటే ఏది గ్యాస్ట్రిక్, ఏది హార్ట్ పెయిన్?
గ్యాస్ట్రిక్ ఏంటంటే చెస్ట్ దగ్గర మాత్రమే పెయిన్ అనేది రావడం జరుగుతుంది. చెస్ట్ అంటే ఫ్రంట్ ఆఫ్ the chest నుంచి కొంతవరకు బ్యాక్కి కూడా రేడియేట్ అవుతూ ఉంటుంది. అది గ్యాస్ట్రిక్ పెయిన్ వచ్చేటప్పుడు ఏంటంటే మనకి పెద్దగా చెమటలు పట్టడం కానీ, వీక్గా అనిపించటము, గుండె దడ కానీ అలాంటిది ఏమీ ఉండదు. But whereas in cardiac pain వచ్చేటప్పుడు ఏంటంటే చెస్ట్ దగ్గర నుంచి మనకి టువర్డ్స్ the left arm మొత్తం గుంజుతూ ఉంటుంది, ఇదంతా గుంజుతూ ఉంటుంది టువర్డ్స్ the fingers వరకు కూడా. At the same time sweating ఎక్కువగా రావటము, పాల్పిటేషన్స్ లాగా అనిపించటం, బాడీ అంతా వీక్గా అయిపోయినట్టుగా, ఏం బలం లేకున్నట్టుగా అనిపించటము, అట్ the same time నార్మల్గా గుండెలో కూడా కొంచెం గాబరా గాబరగా అనిపించటం అనేది మన కార్డియాక్ పెయిన్ ఉండే అవకాశాలు ఉంటాయి. అండ్ ఈ రోజులో దాదాపుగా ఏంటంటే వితౌట్ the symptoms also సడన్గా స్ట్రోక్ రావడం అనేది చూస్తూ ఉన్నాం. కాబట్టి వచ్చేటప్పుడు వరకు వెయిట్ చేయకుండా ఒక 30 దాటిన తర్వాతనే హెల్దీ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అనేది మెయింటైన్ చేస్తూ, ఆల్కహాల్కి స్మోకింగ్కి దూరంగా ఉంటూ, ప్రాపర్గా ఎంతవరకు హెల్దీ ఫుడ్ అనేది తీసుకోవాలి మీ బిఎంఐకి తగ్గట్టుగా అనేది తీసుకుంటూ, నాన్ వెజిటేరియన్ మరీ హెవీగా కాకుండా ఎప్పుడో మోతాదులో తీసుకుంటూ ఇవన్నీ చేస్తే డెఫినెట్గా కార్డియాక్ పెయిన్ కానీ కార్డియాక్ స్ట్రోక్ వరకు రాకుండా ఉంటుంది. అదే గ్యాస్ట్రిక్ పెయిన్లో కూడా మనకి ఏంటంటే ఈ పెయిన్ చెస్ట్ నుంచి వెనక్కి రేడియేట్ అవ్వడంతో పాటుగా కొన్నిసార్లు మనకి నాజియా సెన్సేషన్, వామిటింగ్ సెన్సేషన్ కూడా మనకి చెస్ట్ మన గ్యాస్ట్రైటిస్లో ఉండే లక్షణం కింద చెప్తాం.
ఓకే అండి, IBS గురించి, గ్యాస్ట్రైటిస్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి.
yeah,
Thank you.
thank you.
ఇది వాళ్ళ డాక్టర్స్ టైం.